నమస్కారం. జై శ్రీమన్నారాయణ. బాధ, నొప్పి ఏంటో చూద్దాం. ఒకరు ఇలా ప్రశ్నించారు, శరీరం వేరు ఆత్మ వేరు అని మనకు అర్థమైంది, అదే వాస్తవం కూడా. అది అర్థమైన తర్వాత కూడా మన శరీరానికి దెబ్బ తగిలితే నొప్పి కలుగుతుంది కదా, ఎలాగూ నాశనమయ్యే శరీరమే అయినా నొప్పి ఎందుకు బాధిస్తుంది అని ప్రశ్నించారు. ఆత్మ యొక్క జ్ఞానం శరీరమంతా విస్తరించి ఉంటుంది. ఆత్మ అతి సూక్ష్మమైనది, అయినా దాని జ్ఞానం శరీరం అంతటా వ్యాపించి ఉంటుంది. శరీరంలో ఎక్కడ దెబ్బ తగిలినా నొప్పి కలుగుతుంది. శరీరానికే కదా దెబ్బ తగిలింది, ఆత్మకు కాదు కదా దెబ్బ తగిలింది అన్న జ్ఞానం కలిగినప్పుడు నొప్పి లేకుండా ఉండాలి. కానీ అలా ఉండదు. అలా నొప్పి లేకుండా ఉంటే అప్పుడు శరీరం వలన సుఖదుఖాలను మనం అనుభవించలేము అని అర్థం. ఉదాహరణకు శరీరానికి చల్లగా ఉండడం కోసం చందనం రాసుకుంటాం, కానీ శరీరం చల్లబడలేదు, ఆ చల్లదనమే తెలియలేదు. సంగీతం విన్నాం, మనసుకు ఒక సుఖం సంతోషం కలగాలి, కానీ అదేది కలగలేదు. అంటే పుణ్యానికి ఫలితంగా సుఖాన్ని అనుభవించలేదు అని తెలుస్తుంది. పాపపుణ్యాలు అనుభవించడానికి భగవంతుడు మనకు ఈ శరీరాన్ని ఇచ్చాడు. పుణ్యం వలన సంతోషం, ఆనందం కలుగుతుంది. పాపం వల్ల నొప్పి, బాధ, దుఃఖం కలుగుతుంది. అంటే సుఖ దుఃఖాలు తెలిసే తీరుతాయి అన్నప్పుడు శరీరం వేరు ఆత్మ వేరు అన్న జ్ఞానం మనకెందుకు అని ప్రశ్నించవచ్చు. శరీరం వేరు ఆత్మ వేరు అన్న జ్ఞానం ఉండడం వలన ముఖ్యమైన ప్రయోజనం ఒకటి ఉంది. అది ఏంటంటే, ఇప్పటికే చేసిన పాపపుణ్యాల ఫలితంగా మనకు ఈ దేహం దొరికింది. ఇక ముందు ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు అని తెలుసుకుంటాం. నాకు దేహం ఆత్మ వేరు అన్న జ్ఞానం కలిగినందువల్ల శరీరానికి నొప్పి కలగదు అనుకుంటే అర్థం లేని పనులు, ఇతరులకు హాని కలిగించే పనులు చేస్తూ ఉంటాం. ఒక తప్పు చేసినప్పుడు దాని ఫలితంగా నొప్పి, బాధ కలిగితే మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉంటారు. అలా కాక నొప్పి తెలియకపోతే మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తుంటారు. ఉదాహరణకు ఒక జంతు ప్రదర్శనశాలకు వెళ్ళారనుకోండి, పులి నోట్లో చెయ్యి పెడితే అది కొరికినా మనకు నొప్పి కలగదు అనుకున్నప్పుడు చెయ్యి పెడతాం, మళ్ళీ మళ్ళీ పెడతాం. అంతేకాక ఆ పులికి నొప్పి కలిగేట్టుగా అంటే దాన్ని బాధించడానికి కూడా ప్రయత్నం చేస్తాం. అందుకే దాని జోలికి పోతే అది కొరుకుతుంది, దానివల్ల నొప్పి కలుగుతుంది అంటే ఆ జోలికే పోము, ఆ పనే చెయ్యం కదా. అలాగే ఒక పుణ్యకార్యం చేయడం వలన మనకు సుఖం కలుగుతుంది అంటే ఆ పని మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటాం. ఈ పని చేస్తే ఈ పుణ్యం, ఈ పని చేస్తే మనకు మంచి జరుగుతుంది, ఈ పని చేస్తే పాపం చెడు జరుగుతుంది అని తెలుసుకున్నప్పుడు ఆ పాపం చేయకుండా వెనుకడుగు వేస్తాం, పుణ్యం చేయడంలో ముందడుగు వేస్తాం. మనం చేసే పాపపుణ్యాల ప్రభావం మన ఒక్కళ్ళ మీదే కాదు, అందరి మీద ఉంటుంది, అందరినీ బాధిస్తుంది. కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే లోకాన్ని నియమించేవాడు శ్రద్ధ తీసుకొని ఇంకెవ్వరూ ఇతరులను బాధించే పనులు చేయకుండా ఉండేట్టుగా నియమించాలి. అందుకే ఆయన పుణ్యం చేసిన వారికి సుఖాన్ని, పాపం చేసిన వారికి కష్టాన్ని ఇస్తున్నాడు. ఈ పుణ్యాన్ని చేసినందుకు మనం ఈ సుఖాన్ని అనుభవిస్తాము అంటే మంచి పనులు చేస్తాం. ఉదాహరణకు ఒక ఊళ్ళో బావి తవ్వించాం, చెరువు తవ్వించాం. ఆ నీళ్లు మొత్తం మనం తాగడం కోసం కాదు కదా, అందరికీ ఉపయోగపడాలని చేస్తాం ఆ పని. దాన్ని అందరూ ఉపయోగించుకుంటారు. కొన్ని లక్షల మంది కొన్నేళ్ల దాకా ఎంతో కాలం దాన్ని వినియోగించుకుంటారు. అంటే ఊరికి ఉపకారంగా ఉండే పనులు చేయాలి. దానివల్ల మరి చేసిన వాడికి ఫలితం లేకపోతే వాడు ఎందుకు చేస్తాడు? కాబట్టి వాడికి కూడా ఫలితం ఉండాలి. అంటే మంచి పనులు చేసిన వాడికి పుణ్యఫలంగా ఆనందం కలగాలి. శరీరం ఉంటేనే ఆ పుణ్య ఫలితాన్ని అనుభవించగలుగుతారు, శరీరం ఉంటేనే పుణ్యకార్యం చేయగలుగుతారు అని ఒకదాంతో ఒకటి లింక్ చేసినవాడు భగవంతుడు. ఇది చాలా పెద్ద పని, చాలా పెద్ద ప్రాజెక్ట్. ఈ లోకంలో ఉన్నవాళ్ళు కష్టపడకుండా సుఖంగా ఉండేట్టు చూడాలి. ఈ వ్యక్తి ఇక్కడ పుణ్యం చేసి ఉన్నత లోకాలు అందుకునేట్టు చేయాలి. ఉన్నత లోకాలకు వెళ్ళాక అక్కడ సంతోషం దొరుకుతుంది అని అతనికి తెలియాలి. ఈ శరీరంతో పుణ్యం చేస్తేనే ఉన్నత స్థానాన్ని అందుకోగలనని కూడా తెలియాలి. ఇక్కడ తప్పు చేస్తే కష్టపడతానని తెలియాలి. అందుకోసం ఈ శరీరం అవసరం అని కూడా తెలియాలి. ఈ జ్ఞానాన్ని ఎవరివ్వాలి అంటే భగవంతుడే ఇవ్వాలి. ఈ జ్ఞానం కలగడం వల్ల మళ్ళీ మళ్ళీ ఇలాంటి శరీరాలు తీసుకొని ఈ లోకంలోనే పుట్టి మళ్ళీ తప్పులు చేస్తూ కష్టపడుతూ సుఖాలు చేస్తూ అనుభవిస్తూ ఉండాలని కోరుకోకూడదు. ఇప్పుడు ఇక్కడ శాస్త్రం చెప్పిన విధంగా మంచి కార్యాలు చేస్తూ జీవిస్తే అల్పమైన ఈ కష్ట సుఖాలు అనుభవించకుండా ఉన్నతమైన భగవంతుడి పాదాల దగ్గర చోటు దొరుకుతుంది అని అర్థమవుతుంది. అందుకోసమే ఆత్మకు ఈ శరీరం ఇవ్వబడింది. ఆత్మ శరీరం రెండు వేరు వేరు అని తెలుసుకోవాలి. ఈ శరీరంతో మంచి పనులు చేయాలి. ఇది మన సనాతన ధర్మం యొక్క ప్రాథమిక సూత్రం అని తెలుసుకోవాలి. దాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్లుగా నడుచుకోవాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.